meenarasi వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. పుట్టింటి వారితో, అత్తింటి వారితో విసిగి వేసారిపోతారు. ఏకాకిగా ఉండాలి, విడబడి విడికాపురం పెట్టుకుందాము, ఈ రకమైన ఒత్తిడిని మనం భరించలేకపోతున్నాము అన్న పరిస్థితులే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. వ్యక్తిగత అభివృద్ధి రీత్యా, కుటుంబ పురోగతి రీత్యా అయిన వాళ్లతో ఉంటే మనం ఏమాత్రం ఎదగలేకపోతున్నాము, వాళ్ళ అవసరాలు తీర్చడానికి మనం అప్పుల పాలైపోతున్నాము, కానీ మన మీద ప్రేమ, జాలి, దయ ఏమీ లేకుండా ఉంటున్నారు. ఈ రకమైనటువంటి మానసిక సంఘర్షణకి ఎక్కువగా గురయ్యే అంశాలే ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. తాత్కాలికమైనటువంటి ఈ ప్రభావ దృష్ట్యరీత్యా కుటుంబాన్ని చీల్చుకునే విధంగా మాత్రం ఆలోచనలు చెయ్యొద్దు. సంయమనంతో నిరీక్షించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. సామధాన దండోపాయాలని ఎన్నో ఉంటాయి. ఒక్కొక్క సమస్యకి కొన్ని వందల పరిష్కారాలు ఉంటాయి. ఆ పరిష్కారాలను మనం ఎంచుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. సమస్యని పెద్ద చేసే విధంగా ఆలోచనలు ఉద్రిక్త చెందకుండా మాత్రం అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. నూతన వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. పాత వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు కలిసొస్తాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన ఆలోచనలు, వ్యవహారాలు ముడిపడతాయి. శంకుస్థాపన ముహూర్తాలను ఖరారు చేసుకోగలుగుతారు. నూతన స్వగృహ ఇంటి కల నెరవేరబోతోందన్న ఆలోచనలు ఆనందాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కార్యానుకూలత కోసం కొంతమంది సలహాలు, చర్చలు ఎక్కువగా ఉపయోగపడుతుంటాయి. ఏ పని చేసినప్పటికీ మనకు పురోగతి లేదు, మనకు అభివృద్ధి దిశలో మనం ఉండాలి అన్న నేపథ్యంలోనే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి.
ప్రేమ వ్యవహారాలు, ప్రేమ విషయాలు అనుకూలంగా మారతాయి. పెద్దలు ఒప్పుకోవటం, పెళ్లి జరిపిస్తామని వాగ్దానాలు చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు తీసుకునే నిర్ణయాన్ని సరిచేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఒక ఉద్యోగం కాకపోయినా మరొక ఉద్యోగానికి మీరు ఎంపిక అవ్వగలుగుతారు. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అంటే కొత్త చదువులు చదువుకోవాలి, కొత్త కోర్సుని చేపట్టాలి, ఏదైనా ప్రావీణ్యత అనేది మనకు ఉండాలి, మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి అని చదివే చదువులకి అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఉద్యోగరీత్యా తీసుకునే కోర్సులు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి సుమంగళి పసుపుతో, ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చేయండి. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి మారేడు దళాలతో, మారేడు కాయతో అమ్మవారికి పూజ చేయగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గృహ సంబంధమైన విషయాలలో ఆనుకూల్యత లేక అడ్వాన్స్ ఇచ్చి మరి వెనక్కి తీసుకుంటున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. స్వగృహ కళ నెరవేరుతుంది. చేతికి రాహుకేతువుల కంకణాన్ని ధరించండి.